తల్లి గౌరవ అధ్యక్షురాలుగా రాజీనామా చేశారు. ఇప్పుడు ఆయనతో భార్య ఉన్నారు, భారతి గారు. పరోక్షంగా సపోర్ట్ చేసినా కూడా ఆమె ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చే అవకాశం ఉందంటారా?
లేదమ్మా, లేదు లేదు, రారు.
ఓకే.
ఆ నెసిటీ లేదు వాళ్ళకి, వాళ్ళ ఫ్యామిలీకి అవసరం ఏముంది ఇప్పుడు? సరే, ఇప్పుడు షర్మిల ఫైటింగు ఇంకోటో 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 అవన్నీ వ్యక్తిగతమైన అంశాలు. ఇప్పుడు తెలంగాణలో నాకు తెలిసిన ఫ్యామిలీ ఉంది, అన్న టీఆర్ఎస్లో ఉన్నాడు, తమ్ముడు బీజేపీలో ఉన్నాడు, వాళ్ళ పెద్దన్న కాంగ్రెస్లో ఉన్నాడు. వాళ్ళు అనామకులు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడుకోము, ఇది సీఎం ఫ్యామిలీ కాబట్టి మాట్లాడుకుంటున్నాం. అట్లా ఎన్ని ఫ్యామిలీలు లేవు తెలంగాణలో? నాకు తెలిసిన వాళ్ళు మస్తు మంది ఉన్నారు.
ఓకే.
సో అది కామన్ కదా, దాన్ని పెద్ద విశ్లేషించి విశేషించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళ జాతకరీత్యా ఉంటుంది. షర్మిల జాతకము, షర్మిల ఆంధ్రప్రదేశ్లో ఎంపీ కావాలి అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు వింటది, అన్న నాకు ఎంపీ అంటది, రాజ్యసభ ఇస్తాడు, ఎంపీ ఇస్తాడు, పోతుంది. ఆమె జాతకంలో రాజయోగం అనుభవించే పరిస్థితి లేదు కాబట్టి వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటుంది. So astrology nothing but decision. ఆమె తీసుకునే నిర్ణయాలు ఆమె జీవితము. సో ఆమె తీసుకునే నిర్ణయాలు, ఆమె మాట్లాడే మాటలు ఆమె జీవితాన్ని డిసైడ్ చేస్తాయి.
ఎలా ఉండబోతుంది అంటారు షర్మిల యొక్క రాజకీయ జీవితం?
ఏమో పెద్ద గొప్పగా ఉండదు.
ఓకే. కాంగ్రెస్ పార్టీ
షర్మిల గారు జగన్ దగ్గరికి పోతే హ్యాపీ హ్యాపీగా ఉంటుంది ఆమె జీవితం. ఆయన లేకుండా ఆమెను ఊహించుకోలేం. ఇప్పుడు మన మన వేలో మనం,
గ్యాప్స్ అనేవి ఉన్నాయంటారా? ఖచ్చితంగా. పర్
నాకు కుటుంబం పట్ల అవగాహన లేదు, వ్యక్తిగతమైనటువంటి అంశాల జోలికి నేను వెళ్ళను, నేను జాతకపరంగా మాట్లాడితే మాట్లాడతా. నేనేమంటా, ఇదే షర్మిల గారు నా దగ్గరకు వచ్చి, అనిల్ గారు నా దగ్గరకు వచ్చి ఏమండి ఒక మాట మాకు ఒక ఐడియా అడ్వైజ్ ఇవ్వండి అంటే ఎంబడే మీ దుకాణం బంద్ చేసి జగన్ గారిని కలవండి అని చెప్తా. ఎందుకు? అక్కడ పోయి కూర్చుంటే మీకు ఆల్రెడీ ఏదో పదవి ఇస్తాడు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు లైఫ్, ఒక సీఎం చెల్లెగా లైఫ్ ముందుకెళ్తుంది, ఇంత కష్టాలు మీరు పడాల్సిన అవసరమే లేదని చెప్తా నేను. కానీ వాళ్ళు మనం అడగరు, మనం చెప్పాము, అయిపోయింది. సో ఇట్లనే astrology is nothing but decision.
Junior N T R, Ram Charan, Allu Arjun, Prabhas ఇలా టాప్ హీరోస్, విజయ్ దేవరకొండ, టాలీవుడ్లో వీళ్ళకి సంబంధించిన కెరియర్ ఎట్లా ఉండబోతుందంటారు?
Vijay Deverakonda తప్ప అందరిది బాగానే ఉంది. ఇప్పుడు నువ్వు చెప్పింది
విజయ్ దేవరకొండ బాగాలేదా?
ప్రభాస్ది, విజయ్ దేవరకొండది ఇద్దరిది ప్రాబ్లం.
ఓకే. విజయ్ దేవరకొండ అదేంటి చాలా యంగ్ అండ్ చాలా
యంగ్ అయితే ఏంది, ప్రా కెరియర్ బాగాలే. ఆయన శుక్రుడు నీచంలో ఉన్నాడు, ఆయనది మ్యారేజ్ ప్రాబ్లం ఉంటుంది, ప్లస్ కెరియర్ ప్రాబ్లం ఉంటుంది.
దానికి సంబంధించి ఏంటి అంటే ఏమైనా హోమాలు చేయాలా?
ఇక వాళ్ళు వినప్పుడు మనం ఏం చేస్తాము? మనం ఈయనే మనిషి వెళ్ళిపోయి ఆయన పక్కకు ఉంది, ఇప్పుడు కొత్తగా మనం చెప్పేది ఏముంది?
ఓకే.
అంతే కదా. ఇప్పుడు వాళ్ళు ఒక స్టేజ్కి వచ్చినాక లైట్ తీసుకుంటారు. venu swamy నాకు వచ్చేదేముంది, నాకు వచ్చేదేమి
బట్ సినిమా వాళ్ళు ఈ సెంటిమెంట్స్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళు ముహూర్తం పెట్టింది సినిమా క్లాప్ కొట్టరు.
నమ్మినా నమ్మినా ఎక్కడో అది ఓకే, మాది ప్రొడ్యూసర్ తీసుకుంటాడు, డైరెక్టర్ చేస్తాడు, ప్రొడ్యూసర్ ముహూర్తం పెట్టిస్తాడు. నేను అనే పాయింట్ ఏంటంటే, నీకు అండర్ కరెంట్గా అది ఏనాడు కొవ్వు ఉంటుంది, ఈగో. ఎప్పుడైతే ఆ ఈగో వస్తుందో అన్ని అమ్మేస్తాయి. హీరోయిన్ కాకముందు పనికొచ్చిన venu swamy హీరోయిన్ అయినాక పనికిరాడు, యాంకర్ కాకముందు పనికొచ్చిన venu swamy యాంకర్ అయినాక పనికిరాడు, అట్లనే హీరో అయినాక పనికిరాని పనికొచ్చిన venu swamy హీరోగా పనికిరాడు. సో ఒక లెవెల్ వచ్చినాక మనల్ని చిన్న చూపు వస్తుంది.
మినిస్టర్ అయినాక కనుక ఇట్లా చూసినట్టు venu swamy ఏముందిలే, మళ్ళీ మినిస్ట్రీ పోయినప్పుడు గుర్తొస్తాం మనం. అట్లా ఎంతోమందిని చూసిన నా జిందగీలో. ఎమ్మెల్యేలు అయిన తర్వాత నా ఫోన్ ఎత్తినటువంటి క్యాండిడేట్లు ఎంతోమందిని చూసిన, మళ్ళీ ఎమ్మెల్యేకి పోగానే మళ్ళీ మనకు ఫోన్లు చేసిన వాళ్ళని చూసిన. అందుకని నేను రెస్పాండ్ కాను. ఈ ఊరికి ఆ ఊరు ఎంతో, ఆ ఊరికి ఈ ఊరు అంతే. అందుకని లైట్ తీసుకుంటాను, వీళ్ళకి యోగం లేదని వదిలేస్తాను.
రాజమౌళి గారి విషయంలో తనతో సినిమా తీసిన ప్రతి హీరో ఒక సెన్సేషన్ హీరో అయిపోతారు, బట్ నెక్స్ట్ డిజాస్టర్గా మిగిలిపోతుంది.
అంతే, ఆయనకు పనికి వస్తుంది, వీళ్ళకి ఏముండదు. ఆయన జాతకం, రాజమౌళి జాతకంలో లగ్నంలో బుధుడు ఉన్నాడు. లగ్నంలో బుధుడు ఉంటే పది పైసలు తీస్తే వంద రూపాయలు కనిపిస్తుంది బయట మార్కెట్లో.
ఓకే
అంతే, దానికి ఎవడేం చేయలేడు. ఆయన ఏ సినిమా తీసినా గొప్పగానే కనిపిస్తుంది, ఆయన జాతకం అది, అక్కడ ఏముండదు.
రైట్. సమంత గారి హెల్త్ ఇష్యూస్ అన్నీ సెట్ అయినట్టేనా Guruji?
It is very private. ఇక ఇప్పుడు ఆల్రెడీ బాగాలేదు కాబట్టి ఆ discussion.
Okay. Sreeleela, Sai Pallavi,
Sreeleela, Sai Pallavi out. శ్రీలీలకు రెండు వేల ఇరవై ఏడు దాకా తిరుగులేదు. నెక్స్ట్ ముప్పై సినిమాలు ఆమె.
గీతా గోవిందం హీరోయిన్ ఉంది కదా, రష్మిక మందన్న, మీరు ఆమెకు పూజలు కూడా చేయించారు గతంలో, నేను ఆ వీడియోస్ చూసి.
రష్మిక మందన్న నార్మల్, పెద్ద గొప్పగా ఏం లేదు, ఇక డౌన్ఫాల్ స్టార్ట్ అయింది.
ఓకే. అంటే ఈ హీరోయిన్స్ యొక్క గ్రోత్ ఎన్ని ఇయర్స్ ఉంటుందంటారు? టాల్ సిన్
చాలా రోజులు ఉంటుందమ్మా. నయనతార లాంటి వాళ్ళు లేరా? ఇరవై సంవత్సరాలు కంటిన్యూ చేసుకున్న వాళ్ళు. కాజల్ అగర్వాల్ లేదా?
ఇప్పుడు కూడా నయనతార.
ఇప్పుడు టాపే కదా, ఇవాళ కూడా నాలుగున్నర ఐదు కోట్లు తీసుకుంటుంది కదా సినిమాకు. South Indian super star.
Okay.
ఒక టీవీ యాంకర్గా స్టార్ట్ చేసిన లైఫ్ ఇవాళ ఎక్కడుంది ఆ అమ్మాయి? నెంబర్ వన్ పొజిషన్లో ఉంది సౌత్ ఇండియాలో, హయ్యెస్ట్ పెయిడ్ హీరోయిన్. అంతే జాతకం. లగ్నంలో శుక్రుడు మంచి స్థానంలో ఉంటే ఇంకా తిరుగులేదు వాళ్ళకి. ఇంకా రవి శుక్రుడు ఇంకా తిరుగులేదు, ఇంకా విపరీతమైన పేరు, డబ్బులు. అంతే, జాతకంలో శుక్రుడు వచ్చి ఉండాలి.
పవన్ కళ్యాణ్ గారి వివాహానికి సంబంధించి మరొకసారి తెర మీదకి వచ్చిన అంశం మూడో భార్యకి విడాకులు ఇస్తారా అని చెప్పి కూడా వైసీపీలో వన్ ఆఫ్ the ఆరోపణలు చేసే కొన్ని కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్లో ఇది కూడా ఒకటి.
రెండు వేల ఇరవై నాలుగు జూలై వరకు అయితే అవకాశం ఉండదు, తర్వాత చెప్పలేం.
ఓకే.
ఎలక్షన్లు అయ్యే వరకు ఏముండదు. అది ఆయన వ్యక్తిగతమైన అంశం, అది వ్యక్తిగతమైన అంశం. నేను దాన్ని రాజకీయంగా చూడట్లే, అది ఆయన వ్యక్తిగతమైన ఇష్టం, ఆయన ఇష్టం అది. సో అది ఎప్పుడైతే జరిగే అవకాశం లేదు. మేబీ కాంట్రవర్సీస్ ఉన్నాయి ఆయన జీవితంలో, ఇంకా కాంట్రవర్సీస్ ఉన్నాయి, బట్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ లోపు అయితే లేవు, జూన్ తర్వాత ఉన్నాయి.
ఓకే. మీరు మొదటి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ద్వారా కొంత వ్యతిరేకత, అంటే I mean trolling కావచ్చు, ఆరోపణలు కావచ్చు, లేదంటే కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ వాళ్ళ నుంచి వినడం కావచ్చు జరుగుతున్నాయి కదా. పవన్ కళ్యాణ్ గారికి మీరు చెప్తున్న మంచిని గ్రహించట్లేదని మీరు పదే పదే అంటారు.
ఎస్,
మీరు ఏం మంచి చెప్పారు ఆయనకి?
మస్తు చెప్పిన ఆయన చెప్పేటోడు లేడు ఫస్ట్. అసలు ఆయనకు చెప్పగలిగిన మొగోడు లేడు ఆయన పక్కకు. ఎవడు చెప్తాడు? పవన్ కళ్యాణ్కు చెప్పగలిగిన దమ్మ ఎవరికి ఉంది? గురూజీకి ఉంది. గురూజీ అంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ అని చెప్పాడు.
ఇంకెవరు చెప్తారు? మనోరు చెప్పడు,
చిరంజీవి గారు
ఆ రూల్ అవుట్. ఇంకోటి ఆయన ఎవరు మాట వినడు, అయిపోయింది కథ.
ప్రతి వ్యక్తి జీవితానికి ఒక గురువు అనేవాళ్ళు అవసరం అంటారా?
అవసరం. గురువే కాదు, తల్లి, తండ్రి, అన్న, తమ్ముడు, చెల్లె, అక్క, తల్లి, ఎవడో ఒకడు. గురువు అనేవాళ్ళు గురుత్వాన్ని స్వీకరించి వస్తేనే కాదు కదా. ఇప్పుడు ఒక ఒక టైంలో ఒక భర్తకు ఒక భార్య కూడా గురువే. చాలామంది అరే పెళ్ళైనాక ఎందుకు పెళ్లి చేస్తారు అసలు మగోడికి అంటే, వీడు ఎవ్వరి మాట వింటలేడు, వీడు కావరం బట్టి తిరుగుతున్నాడు, పెళ్లి చేస్తే పెళ్ళాం మాటిని సెట్ అవుతాడని చేస్తారు.
ఓ, ఇది పనిష్మెంట్ అయితే
పనిష్మెంటే కానీ మంచి పనిష్మెంట్.
మగవాళ్ళందరికీ తెలియదు అయితే ఇప్పటి వరకు.
ఇప్పుడు పెళ్ళాం మీద ప్రేమతోనో బిడ్డల మీద ప్రేమతోనో జీవితంలో సర్దుకుపోయే మనస్తత్వంతో సెట్ అవుతాడు అని చేస్తారు. భార్య కూడా గురువే, ఎందుకు కాదనుకోవాలి? భర్త కూడా గురువే, తండ్రి గురువే, తల్లి గురువే. అట్లాంటి సందర్భంలో గురువు అనేవాడు వీళ్ళు చెప్తే ఇంటలేరు అని గురువుని తీసుకొచ్చి పెట్టారు. ఎందుకు? పెళ్ళాన్ని చెప్తే మొగడేమంటాడు, నీ మాట నాన్న పో అంటాడు. పెళ్ళాం కూడా నీ మాట నాన్న పో అంటది. అందుకని వీళ్ళిద్దరు కలిసి నా దగ్గరకు వస్తారు. సో అట్లాంటి వాళ్ళకి నేను చెప్పేటప్పుడు వినాలి. సో నేను చెప్పే దాంట్లో నేను హార్ష్గా చెప్పొచ్చు, తెలంగాణ స్టైల్లో మాట్లాడవచ్చు, కానీ నా కంటెంట్ అంతా కూడా బాగుపడాలనే ఉద్దేశమే. నేను పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలి అనే కోరిక నాకు ఉంది. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అంటే విపరీతమైన పిచ్చి. ఓకే, పవన్ కళ్యాణ్ గారి సినిమాలలో కనీసం పది సినిమాలకు నేను ముహూర్తం పెట్టిన, ఆయన సినిమాలకు ముహూర్తం చేసిన, ఓకే, ఆయనతోని ఒకటి రెండు మూడు సినిమాలకు ఆయనతో కూర్చొని గంటలు గంటలు ట్రావెల్ చేసిన, చూడాలని ఉంది ఇలాంటి సినిమాలకు. సో నాకు చాలా ఇష్టమే పవన్ కళ్యాణ్ గారు అంటే, కాదని నేనేం చెప్పట్లా. కానీ ఇష్టం వేరు, ఆయన అభివృద్ధిలోకి వస్తే చూడాలనే కాంక్ష వేరు. ప్రతి మనిషి నేను ఒకటే అనుకుంటాను, నా దగ్గర ఉండే ప్రతి మనిషి అభివృద్ధిలోకి రావాలి, నాకు తెలిసిన ప్రతి మనిషి అభివృద్ధిలోకి రావాలి. నా కోరిక అదే తప్ప, నా అడ్వైజ్ అదే తప్ప ఈ నాశనం అయిపోవాలి నాకు లేదు. నాకు మన్ నాకు శత్రువులు మిత్రులు లేరు, అందరం బాగుపడాలా. పవన్ కళ్యాణ్ బాగుపడితే నేను సంతోషిస్తా. జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టి రేపు పవన్ కళ్యాణ్ సీఎం కావాలా, నేను అదే కోరుకుంటా. పవన్ కళ్యాణ్ ఓడగొట్టి ఇంకొకళ్ళు సీఎం కావాలి అంటే నేను జనాలు ఎదుగుతూ ఉండాలి, నేను కోరుకునేది అది. కానీ బ్యాడ్ నేమ్ తెచ్చుకోవద్దు, పవన్ కళ్యాణ్ లాగా బ్యాడ్ నేమ్. నేను అందుకని ఏమంటున్నా, పవన్ కళ్యాణ్ రాజకీయాల నాలెడ్జ్ లేనటువంటి పర్సన్. ఆయనది straight heart straight heart plus ఆయన తీసుకునే నిర్ణయాలు కూడా స్ట్రైట్గా ఉంటాయి, బోల్డ్గా ఉంటాయి.
బోల్డ్గా ఉంటుంది,
ఈ సంకుచితమైనటువంటి మనస్తత్వం కానీ ఈ కుటిల రాజకీయాలు కానీ ఆయనకు తెలియదు. తెలియనప్పుడు ఏమవుతుంది, ఫెయిల్ అవుతారు. నేను అదే చెప్తున్నా, నేను నేను మంచి వేరే చెప్తున్నా, కానీ ఆయన ఫ్యాన్స్ నన్ను అర్థం చేసుకునే విధానంలో తేడా ఉంది. ఇప్పుడు నన్ను మనదానిక మన సో జనసేన ఫ్యాన్స్ ట్రోల్ చేసిర్రు నన్ను. ఏమంటారు, పాజిటివ్ ట్రోల్ చేసిర్రు. ఏమని చేసిర్రు, జగన్మోహన్ రెడ్డి పైన అంటాడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ అని, కిందనే నాది వీడియో ఏమని అంటే మూడు కాకుండా ముప్పై చేసుకుంటాడు, నువ్వు చేసుకోవాలి.
సో దాన్ని నన్ను వాడుకోరు కదా పాజిటివ్గా. అంటే నేను అదే అంటే నేను నేను వ్యక్తిగతమైన అంశాల జోలికి పోవద్దని చెప్తా. సో నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం, నేను ఆయన ఫ్యాన్నే. జల్సా సినిమా నేను కూడా చూసి టికెట్ చిట్టీలు చింపి ఎగిరేసినోన్నే జల్సా సినిమా. సో నాకు ఇష్టమే కదా. సో వ్యతిరేకం ఎందుకు ఉంటుంది నాకు? కాకపోతే ఆయన అభివృద్ధిలోకి రావాలనే ఒక రకమైన కసి ద్వారా నేను మాట్లాడే మాటల్లో కొద్దిగా హార్ష్నెస్ ఉంటుంది తప్ప నాకు ఆయన అంటే ఇష్టమే.
ఆయన సినిమాల కెరియర్ ఏ విధంగా ఉందంటారు?
సినిమాలు బాగానే ఉంటాయి, ఆయనకు తిరుగులేదమ్మా, ఆయనకు సినిమాలలో తిరుగులేదు, రాజకీయమే కష్టం. ఎందుకంటే కొంతమంది జాతకంలో ఒకటే ఉంటుంది, like Pawan Kalyan is like Rajinikanth, సినిమాలకే అంకితం. రాజకీయాలల్లో ఎక్స్పెక్టింగ్ హండ్రెడ్ అయితే మనం ఇరవై అంతే, ఇరవై ఊహించుకోవాలి అంతే. అదే సినిమాలో వందకు రెండు వందలు ఊహించుకో, సూపర్, తిరుగులేదు.